కానీ ఇప్పుడు ఫస్ట్ మాట ఏంటంటే, పొలిటికల్ యాస్పిరెంట్స్ ఉంటారండి, వాళ్ళు క్యాండిడేట్ ఎవరిని ఎదురు చూస్తుంటారు, పొలిటికల్ ఎంటర్టైన్మెంట్ చూసేవాళ్ళు ఉంటారు. నియోజకవర్గాల పొత్తుల్లో ఎవరెక్కడ దెబ్బలాడుకుంటున్నారు, ఎక్కడెక్కడ స్థానాలు వస్తున్నాయని ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తారండి. కానీ ప్రజలైతే మాత్రం ఓటు ఎవరికి వేయాలనేది డిసైడ్ అయిపోయారు. వైసీపీని గద్దెదించాలనేది మాత్రం వాళ్ళు డిసైడ్ అయ్యారు. ఆ డెసిషన్ జరిగిన తర్వాత మేము కూడా వైసీపీ గద్దె దిగాక మేము అక్కడికి వెళ్ళాలనేది మా ప్రయత్నం కూడా మేము చేస్తున్నాం. ఇందాక కూడా మేము చెప్పాం, అన్ని చోట్ల పోటీ చేయడానికి మా పార్టీ ఇప్పుడు కాదు ఎప్పుడూ సిద్ధపడుతూనే ఉంది. ఇందాక మీకు ఇంకొక మాట కూడా చెప్పాను, ఏది మాకు కావాల్సింది ఏది, ఒక పార్టీతో వెళ్తే ఇన్ని సీట్లు, ఒక పార్టీతో వెళ్తే ఇన్ని సీట్లు కాదని. అదే సత్యగా కామెంట్ గారు మీరు చెప్పారు, ఇందాక నేను చేసిన కామెంట్ పురంధేశ్వరి గారు చెప్పారు. మధ్యలో విష్ణువర్ధన్ రెడ్డి కామెంట్ చేశారంటే అది ఎక్కడో నేను చూడలేదు, నేను ఈ మధ్యకాలంలో మరి నేనేం వినలేదు, దాని మీద నో కామెంట్స్. ఖచ్చితంగా మాత్రం మా పార్టీలో మాత్రం నిరంతరం ప్రజల కోసం మేము చేయండి, ప్రజల కోసం పోరాటం అని చెప్పారు.
అయితే సుమారు ఎన్ని వస్తే కరెక్ట్ అనుకుంటున్నారు?
అసలు దాని మీద నేను మాట్లాడితే నా అంత అమాయకులు ఎవరు ఉండరు. భారతీయ జనతా పార్టీ అయితే నేను చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాను సాయి గారు. అటువంటి వాటి మీద నేను అసలు మాట్లాడను మీకు ఎన్నిసార్లు ఎందుకంటే నాకు తెలుసు. ఏమంటే ఇప్పుడు కాదు, నేను 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశాను, మధ్యలో ఒకసారి 3 ఎలక్షన్లు కంటెస్ట్ చేసి చూశాను, మధ్యలో ఒకసారి పొత్తులో నా సీటు టీడీపీకి వెళ్ళిపోయింది. కాబట్టి ఏంటంటే ఎక్కడ ఏం జరుగుతుందని నాకు తెలుసు. ఊరికే నోరు పారేసుకుని ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలనుకుంటే ఏదో చెప్పచ్చు, కానీ ఏం జరుగుతుందో తెలుసంటే పైన డిసైడ్ చేస్తారు, కింద మేము ఫాలో అవుతాం. కాబట్టి మేము ఇంకో మాట కూడా చెప్తానండి, పండగకు 4-5 సినిమాలు రిలీజ్ అవ్వాలి, సినిమా హిట్ అయిన దానికి ఎక్కువ జనాలు వెళ్తారు, ఫ్లాప్ అయిన సినిమాలు పెద్దగా ఎవరు పట్టించుకోరు, హిట్ అయిన దానికి ఎక్కువ థియేటర్స్ వస్తాయి. అలాగా వైసీపీ అనేది ఒక ఫ్లాప్ సినిమా, దాని గురించి ఎవరు వరి అవ్వట్లేదు. కాబట్టి అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలని ఏ పార్టీలో పొత్తులు గిత్తులు చూసుకోవట్లేదండి. ఈ మా హిట్ సినిమా ఉంది కాబట్టి దీంతో జాయిన్ అవుతే అన్ని చోట్ల కలెక్షన్స్ వస్తాయని మా కోసం అందరూ కూడా వెంపర్లాడుతున్నారు. ఇందాక ఒక మాట చెప్పాలంటే సుందరరామ శర్మ గారు అన్నారు లాస్ట్ లో, ఇందాక అక్కడ చిరంజీవి గారిని తీసుకెళ్లారు, అయోధ్యకి వెళ్ళారు, ఇది వెళ్ళారని చెప్పారు. ఏమండి, వాళ్ళందరూ హిందువులు కాబట్టి వస్తారు, మీ ముఖ్యమంత్రి క్రైస్తవుడు కాబట్టి మీరు వస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు అన్నారు కాబట్టి సమాధానం నేను చెప్పాల్సిందే.